అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి మా ఆయన నార్త్ సైడ్ ఉన్నారు అని చెప్పాను కదా, లాస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వీడియో కూడా షేర్ చేశాను. ఇప్పుడు నార్త్ సైడ్లో ఉండేటువంటి ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం టెంపుల్కి ఆయన వెళ్ళారు. అక్కడ విషయాలు విశేషాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మా ఆయన చాలా చెప్పారు ఉజ్జయిని టెంపుల్ గురించి, అండ్ నాకు తెలిసిన విషయాలన్నీ ఇప్పుడు చెప్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను నిద్ర లేచిన వెంటనే పెట్టే ఛానల్ భక్తి టీవీ. చిన్నప్పుడైతే మేము అన్నదాత ఈటీవీ న్యూస్తో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నేను పెళ్ళైనప్పటి నుంచి భక్తి టీవీ పెడతాను. భక్తి టీవీలో మనకు ఎర్లీ మార్నింగ్ డైలీ ఉజ్జయిని మహాక్షేత్రం నుంచి లైవ్ వేస్తారు. అప్పుడు అనుకునేదాన్ని మనం ఒకసారైనా ఈ టెంపుల్కి వెళ్ళగలమా, చూడగలమా అనేసి. కానీ మనం ఏదైనా బలంగా కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారని మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. నేను అస్సలు అనుకోలేదు మా ఆయన ఇంత దూరం ఉజ్జయిని టెంపుల్కి వెళ్తారని. నిజంగా ఉజ్జయిని టెంపుల్కి వెళ్తున్నానని చెప్పినప్పుడు అట్లే గాల్లో మేఘాల్లో తేలుతున్నట్లున్నాను. శివుడి ఆశీర్వాదం ఉండి మా ఆయన ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళారు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి జ్యోతిర్లింగాలు 12 ఉన్నాయి. 12 12 ప్రదేశాలలో ఉన్నాయి. ఒకటి గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ జ్యోతిర్లింగం, 2 మన ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం మల్లికార్జున స్వామి, 3 మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహాకాళేశ్వర క్షేత్రము. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం ఉంది. ఇది కృష్ణా నది ఒడ్డున ఉంది. ఈ నగరంలో 7 సాగర తీరాలు, 28 తీర్థములు, 84 సిద్ధలింగాలు, 30 శివలింగాలు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రాలు, వందలాది దేవతా మందిరాలు, జలకుండలాలు ఉన్నాయి. మంత్రశక్తి వల్ల ఉద్భవించిన ఏకైక స్వయంభు జ్యోతిర్లింగం ఉజ్జయిని మహాకాళి జ్యోతిర్లింగం. తాంత్రిక మంత్రాలతో నడుపుతున్న జ్యోతిర్లింగాలయం ఇది. ఆలయ ముఖద్వారం దక్షిణాభి దిశ ముఖంగా గర్భగుడి శ్రీచక్ర యంత్రం తిరిగి వేసి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. 5 అంతస్తులలో ఉన్న ఆలయంలో మహాకాళేశ్వరుడికి పాతకాలంలో భస్మాభిషేకం చేస్తారు. ఇక్కడ కాలభైరవునికి మద్యం నైవేద్యంగా సమర్పిస్తారు. నెక్స్ట్ మధ్యప్రదేశ్లో నర్మదా నది తీరంలో నర్మదా నది ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం నాలుగవ జ్యోతిర్లింగము. ఐదవ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం. ఆరవ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. ఏడవ జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం. ఎనిమిదవ జ్యోతిర్లింగం ఉత్తరాంచల్ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. తొమ్మిదవ జ్యోతిర్లింగం మహారాష్ట్ర నాసిక్లోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. 10వ జ్యోతిర్లింగం మహారాష్ట్ర భీమశంకర్ జ్యోతిర్లింగం. 11వ జ్యోతిర్లింగం మహారాష్ట్ర ఔరంగాబాద్లోని శ్రీకృష్ణేశ్వర జ్యోతిర్లింగం. 12వ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్ వారణాసి కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఇలా మనకి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం మధ్యప్రదేశ్లోని 2 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అందులో ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గురించి కొద్దిగా డీప్గా తెలుసుకుందాము. హిందూ మతం ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ దేవాలయం రుద్రసాగర సరస్సున సమీపాన ఉంది. ఈ దేవాలయంలో విశిష్టమైన శివలింగాన్ని స్వయంభుగా భావిస్తారు. ఈ క్షేత్రంలో ఇతర చిత్రాలు శివలింగాల వలె కాకుండా మంత్రశక్తితో ఏర్పడిన శివలింగంగా భావిస్తారు. శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి, ఆ మహాలింగం యొక్క మొదలు తుది తెలుసుకోవాలి అనుకున్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణువు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మకు ఎంతకు లింగం అగ్రభాగం కొని మొదలుకొని కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం, అదే మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని ఆపి తనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనపడితే అదే విధంగా చెప్పి ఆ లింగం అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యమిమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటారు. ఈ రెండు కిందికి దిగివచ్చేసరికి విష్ణువు తాను ఆ లింగం మొదలు చూడలేకపోయానని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను ఆ లింగం అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే ఆవుని మొగిలి పువ్వుని అడగమని చెప్పాడు. నిజమే అంది మొగిలి పువ్వు. బ్రహ్మ దేవుడి మాటను కాదనలేక ఆయన లింగం అగ్రభాగాన్ని చూశాడని ఆవుతో తలతో చెబుతుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెబుతుంది. బ్రహ్మదేవుడు చేస్తున్న అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు చెప్పిన అసత్యం కారణంగా భూలోకంలో ఎక్కడా పూజలు అందుకోవు అని ఈశ్వరుడు శపమిస్తే, సాక్షాత్తు విష్ణు మహామూర్తికి నిత్యం ప్రజల నుంచి పూజలు అందుకుంటావు అని వరములు ఇచ్చారు. స్వయంభుగా శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగం కాబట్టి చాలా అనంతమైనది. ఈ జ్యోతిర్లింగం నుంచి మనకు 12 జ్యోతిర్లింగాలు ఉద్భవించాయని పురాణాల ప్రతీతి. నేను తెలుసుకున్న ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉద్భవం గురించి, అక్కడ పరిస్థితుల గురించి మీకు చెప్పాను. ఇందులో ఏదైనా తెలియక తప్పు మాట్లాడుంటే సారీ, క్షమించండి. ఇది మా ఆయన ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళిన విశేషమైన వీడియో. ఈ వీడియోలో కొంతమేరకు అన్నీ చూపించాను. Please subscribe Lavanya Bhuvana. Bye bye.